హాయ్ అండి, welcome to my channel spicy foods. నేనండి మీ దేవిని. ఈరోజు ఆంధ్ర స్పైసీ ఫుడ్లో ఇంకొక స్పైసీ వంటకంతో వచ్చాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ ముక్కల పచ్చడి అండి. ఈ మామిడికాయ ముక్కల పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. కార కారంగా పుల్ల పుల్లగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఈ మామిడికాయ ముక్కల పచ్చడి నిలవ 5-6 నెలలు ఉంటుందండి. పక్కా కొలతల ప్రకారం చూపిస్తున్నాను. మామిడికాయ ముక్కల పచ్చడి వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నా బాగుంటుంది. అలాగే ఇడ్లీ, దోశకి, ఉప్మాలోకి, దిబ్బరొట్టెలో కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో పూర్తిగా చూసేయండి. మీ ఇంట్లో కూడా మీరు నేను పెట్టిన విధంగా ముక్కల పచ్చడి అనేది పెట్టుకోండి. ఇంటిల్లిపాది ఏం చక్క తినచ్చు అనమాట. ముందుగా నేను మామిడికాయ ముక్కల పచ్చడి కోసం మామిడికాయలు తీసుకొని వాటికున్న తొడాల్ని కట్ చేసేసుకొని నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. వాటిలో ఉన్న జీడి అలాగే టెంకు కూడా తీసేసుకున్నానండి. ఇవన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ఎడల్పుగా ఉన్న టబ్బులోకి వేసుకుంటున్నాను అనమాట. మనం పచ్చడి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకొని ఇలా టబ్బులో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉప్పు కారం అనేది కలుపుకోవాలి ఈ ముక్కలకి. ముందుగా నేనైతే కల్లుప్పుని ఒకరోజు ముందే ఎండబెట్టేసుకున్నానండి. ఎండలో బాగా ఎండిన తర్వాత ఆ ఉప్పుని మిక్సీలో వేసుకొని పొడి చేసుకున్నాను. ఇప్పుడు నేనైతే కొలతల ప్రకారం చూపిస్తున్నానండి. ఇప్పుడు టీ గ్లాస్ అంతా ఉప్పు తీసుకున్నాను. టీ గ్లాస్ అంత ఉప్పు ముక్కల్లో వేసుకొని ఇలా కలుపుకుంటున్నానండి. టీ గ్లాస్ అంత ఉప్పు సరిపోయిద్దా అనుకోవచ్చు మీరు. కావాలంటే మనము పచ్చడి పెట్టిన తర్వాత 3 రోజుల తర్వాత మనం ఉప్పు సరిపోతే ఉప్పు కలుపుకోవచ్చండి, పర్వాలేదు. మధ్య మధ్యన మనం పచ్చడి పెట్టిన తర్వాత రోజు మార్చి రోజు పచ్చడి అనేది కలుపుతూ ఉండాలండి. ఆ తర్వాత కారం కూడా వేసుకుంటున్నాను. 2 గ్లాసుల కారం అనేది వేసుకుంటున్నానండి. ముక్కలు కొంచెం పుల్లగా ఉన్నాయి కాబట్టి కారం కొద్దిగా ఎక్కువ పట్టిద్ది, మనం చూసి వేసుకోవాలండి. నేనైతే 2 గ్లాసుల కారం వేసుకుంటున్నాను. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న కారం అండి.
ఆ కారం కూడా వేసుకొని ఇలా ముక్కలకు పట్టేలాగా కలుపుకుంటున్నాను. ఆ తర్వాత ఆవు పిండి, మెంతిపిండి అండి. ఆవు పిండి అంటే మనము సన్న ఆవాలతోని ఆవు పిండి అనేది తయారు చేసుకోవాలండి. మార్కెట్లో సన్న ఆవాలంటే వాళ్ళే ఇస్తారు. అవి తెచ్చుకొని ఫ్రై చేసుకొని, మెంతులు కూడా ఫ్రై చేసుకొని రెండు పొడి చేసుకొని నేను కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం ముక్కల పచ్చడికి తాలింపు అనేది పెట్టుకుందామండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 100 గ్రాములు వేరుశనగ నూనె వేసుకున్నానండి. దానిలోకి ఆవాలు వేగిన తర్వాత జీలకర్ర, అవి కూడా బాగా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకున్నానండి. ఆ తర్వాత కరివేపాకు, ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. పచ్చట్లోకి ఇంగువ అనేది ముఖ్యమండి, అందుకని కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాతే, తాలింపు అనేది చల్లారిన తర్వాతే మనము పచ్చట్లోకి అనేది కలుపుకోవాలండి. నేను చల్లారిపోయింది, నేను పచ్చట్లోకి కలిపేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు పచ్చడి అనేది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కలుపుకొని 3 రోజులు అయిన తర్వాత మనము ఉప్పు సరిపోతే ఉప్పు కలుపుకోవచ్చండి. పచ్చడి రాదు అన్న వాళ్ళు కూడా ఎంచక్కగా ఇలా కొలతల ప్రకారం ముక్కల పచ్చడి అనేది పెట్టుకోవచ్చండి. కనీసం ఇది 5-6 నెలలు నిలవ ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది పెట్టండి. అంతేనండి, మామిడికాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు గనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి నా వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వస్తుంది మీ దేవి. ఓకే అండి, బాయ్.